అవసరం లేని ఎరువులు ఎలా గుర్తించాలి? నమస్కారం రైతు సోదరులారా, rythu sedyam YouTube channel మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది. ఈరోజు వీడియోలో చాలామంది రైతులు తెలియక చేసే ఒక పెద్ద తప్పు గురించి మాట్లాడుకుందాం. అదే అవసరం లేని ఎరువులు వేయడం. అవసరం లేని ఎరువులు ఎలా గుర్తించాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, దిగుబడి ఎలా కాపాడుకోవాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాయింట్ నంబర్ ఒకటి, మొక్కల లక్షణాలు గమనించండి. రైతు సోదరులారా, మొక్కలు మనతో మాట్లాడతాయి. మొక్కలు అతి పచ్చగా, మెత్తగా, పొడవుగా పెరుగుతున్నాయంటే నత్రజని అంటే యూరియా ఎక్కువ. ఇలాంటి సమయంలో మళ్లీ యూరియా వేయడం అవసరం లేని పని. పాయింట్ నంబర్ రెండు, పిలకలు తగ్గితే ఎరువు కాదు సమస్య. వరిలో పిలకలు తగ్గాయంటే చాలామంది రైతులు మరింత ఎరువు వేస్తారు. కానీ చాలాసార్లు సమస్య ఎరువు కాదు, నీరు ఎక్కువ, లేదా నాటకం తప్పు, లేదా వెలుతురు సమస్య అవుతాయి. అప్పుడు ఎరువు వేసినా ప్రయోజనం ఉండదు. పాయింట్ నంబర్ మూడు, మట్టి పరీక్షే అసలైన ఆధారం. రైతు సోదరులారా, మట్టి పరీక్ష లేకుండా ఎరువు వేయడం అంటే కళ్ళు మూసుకుని మందు తాగినట్టే. మట్టి పరీక్ష రిపోర్ట్లో ఏ పోషకాలు ఎక్కువగా ఉన్నాయో స్పష్టంగా తెలుస్తుంది. మట్టిలో ఎన్, పి, కే సరిపడా ఉంటే ఆ ఎరువులు మళ్లీ వేయాల్సిన అవసరం లేదు. పాయింట్ నంబర్ నాలుగు, ప్రతి సంవత్సరం ఒకే ఎరువు వేయడం తప్పు. చాలామంది రైతులు ప్రతి సంవత్సరం urea, D A P, potash ఒకే మోతాదులో వేస్తారు. కానీ పంట మారితే, మట్టి మారితే, వాతావరణం మారితే ఎరువు మోతాదు కూడా మారాలి. అలా కాకపోతే అవి అవసరం లేని ఎరువులే. పాయింట్ నంబర్ ఐదు, పక్క రైతును చూసి వేయకండి. పక్క రైతు వేశాడని మనము వేయడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే రెండు పొలాల మట్టి ఒకేలా ఉండదు. నీరు, రకం, పంట దశ వేరు. ఇది అవసరం లేని ఎరువులకు ముఖ్య కారణం. పాయింట్ నంబర్ ఆరు, ఎరువు వేశాక మార్పు కనిపించకపోతే, ఎరువు వేసిన తర్వాత కూడా మొక్కల్లో రంగు మారకపోతే, పెరుగుదల లేకపోతే, పిలకలు పెరగకపోతే అది ఆ ఎరువు అవసరం లేదన్న సూచన. పాయింట్ నంబర్ ఏడు, సూక్ష్మ పోషకాలు ఇష్టం వచ్చినట్టు వేయకండి. జింక్, ఐరన్, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలు లోపం ఉంటేనే వేయాలి. లక్షణాలు లేకుండా ప్రతిసారి స్ప్రే చేయడం అవసరం లేదు. ఇది ఖర్చు మాత్రమే పెంచుతుంది. పాయింట్ నంబర్ ఎనిమిది, సమస్యను ముందుగా గుర్తించండి. ప్రతి సమస్య ఎరువు వల్లే అనుకోవద్దు. చాలాసార్లు నీరు, కలుపు, తెగుళ్ళు, రోగాలు కారణం అవుతాయి. అప్పుడు ఎరువు వేయడం సమస్యను పరిష్కరించదు. rythu sedyam golden సలహా. రైతు సోదరులారా, ఎరువు ఎక్కువ కాదు, అవసరమైనది మాత్రమే ముఖ్యం. అవసరం లేని ఎరువులు మానితే ఖర్చు తగ్గుతుంది, నేల ఆరోగ్యం కాపాడుతుంది, దిగుబడి నిలకడగా వస్తుంది. ముగింపు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వ్యవసాయ వీడియోల కోసం rythu sedyam YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.